శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వ శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. చాలామంది దీర్ఘకాలికంగా అనారోగ్య స్థితిలో ఉన్నారు మరియు స్వల్పకాలికంగా కూడా ఆరోగ్యం సరిగా ఉండడం లేదని చెప్తుంటారు. వీరు తరచుగా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండాలి. అయితే వీరికి ఏమిటంటే అప్పుడప్పుడు ఈ యొక్క దైవశక్తి అనేటువంటిది పనిచేయడం వలన చాలా వరకు వీరికి వైద్యం అనేటువంటిది అనుకూలిస్తుంది. వారు తీసుకునేటువంటి మెడిసిన్స్ అనేటువంటిది బాగా పనిచేయడానికి కూడా అవకాశం ఉంటుంది. లేదా మంచి డాక్టర్స్ కలవడము, వారి నుంచి కూడా వీళ్లకు త్వరగా ఆ వైద్యం అనేటువంటిది అంది నయం కావడం అనేటువంటిది జరుగుతుంది. ప్రతిదానికి మనము దైవశక్తిని నమ్మినప్పుడు మనం తీసుకునేటువంటి చేసేటువంటి పనులు అనేటువంటివి సక్సెస్ అవుతూ ఉంటాయి. దాదాపుగా ఎక్కువ మంది నాకు ఫోన్ చేసేటువంటి విషయంలో ఈ ఆరోగ్యానికి సంబంధించినటువంటిది ఎక్కువ మందిగా ఎక్కువ మంది నాకు చెప్తున్నారు, మెసేజెస్ ఇస్తున్నారు. అందుకోసము వీలున్నంత వరకు మంగళవారము ఈ ఆరోగ్యము సంబంధించినటువంటిది పెట్టడానికి గల కారణం ఏమిటంటే, మనకు ఏదైనా సరే అనారోగ్యం ఉన్నా, లేకపోతే శత్రుబాధలున్నా, రుణబాధలున్నా మంగళవారము చాలా బాగా పనిచేస్తుంది. కొన్ని ఆపరేషన్స్, సర్జరీస్ కూడా మంగళవారమే డాక్టర్స్ నిర్వహిస్తూ ఉంటారు, అవి సక్సెస్ అవుతాయి. శత్రువు పైన మనము ఏదైనా సరే ప్రయోగం చేయాలంటే అంటే దైవికంగా ఈ మంగళవారమే చేయాల్సి ఉంటుంది. అందుకోసమని మంగళవారాన్ని తీసుకోవడం జరుగుతుంది. మీరు గమనించింటారు, పల్లెలలో ఎక్కువగా మంగళవారం రోజున, ఆదివారం రోజున తాయెత్తులు కట్టించుకోవడం, దిష్టి తీయించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది బాగా పనిచేస్తూ ఉంటుంది మంగళవారము, ఆదివారం కూడా. ప్రతి వారము అందరికీ అందుబాటులో తెచ్చే విధంగా చేద్దామని చేస్తున్నాను. వీడియోస్ పెట్టాను చాలామందికి. ఆ వీడియోస్లో చూస్తూ వాళ్ళు మంత్రజలాన్ని తయారు చేసుకోవచ్చని చెప్పాను. చాలామంది చేస్తూనే ఉంటారు. కానీ నేను నేను ఎప్పుడైతే కనుక ఈ మంత్రజలాన్ని నేనే స్వయంగా మీకు చెప్పడము, మీరు అక్కడ చేయడము, తాగడం వలన ఇంకా డైరెక్ట్గా నా నుంచి మీకు ఆ యొక్క దైవశక్తి అనేటువంటిది రావడానికి అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నాను.
మీరు చేయవలసింది ఇప్పుడు ఒక వాటర్ బాటిల్ లేదా మీ ఇంట్లో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్, ఒక వాటర్ను గ్లాస్లో తీసుకోండి. దానిపైన చేయి మూసేసేయండి. ఇప్పుడు ఇక్కడ నేను వాటర్ బాటిల్ను చూపిస్తున్నాను. దీని మీద ఇలాగా చేయి పెట్టేసేసి ఉండండి, మీరు తీసేసి. సో నేను చెప్పే అంతవరకు చేయి తీయొద్దండి. అది ఇప్పుడు మీరందరూ చేయి పెట్టిన తర్వాత ఇలాగే మూసేసేయండి. ఇంకా ఇప్పుడు నేను మంత్రం అనేటువంటిది మీకు చదవడం జరుగుతుంది. ఓం గణానాత్వాం గణపతిం కుంభవాం కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిస్సవీరసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీమామృతాత్. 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 ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం అకాలహక్తి ఓం అకాలముక్తిహరణం సర్వరోగ నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ పరమేశ్వర పాదోదకం పావనం శుభం. ఇప్పుడు చేయి తీసేసి మీరు కూడా నీళ్ళు తాగేసేయండి. మీరు తీసుకున్నటువంటి ఈ నీళ్లను మీరు మాత్రమే వాడితే బాగుంటుంది. లేదన్నా కూడా ఇంట్లో వాళ్ళు కూడా అందరూ కూడా వాడచ్చు. మిగిలితే నీళ్లను చెట్టకు పోయింది. RJU ASTRO ఛానల్ను లైవ్లో వీక్షిస్తున్నటువంటి వారికి, ఒకవేళ ఈ వీడియో తదుపరి వచ్చిన తర్వాత వీక్షిస్తున్నటువంటి వారికి కూడా ఆరోగ్యాన్ని, ఆయుష్ను, సకల అష్టైశ్వర్యాలను ఆ పరమేశ్వరుడు ప్రసాదించాలని, ఆ లక్ష్మీదేవి మీ ఇంట కొలువుండాలని మనసారా ప్రార్థిస్తూ, RJU ASTRO ఛానల్ సబ్స్క్రైబర్స్ ముఖ్యంగా సపోర్ట్ చేస్తున్నటువంటి వారందరి సమస్యలు, కష్టాలు త్వరగా తీరాలని కోరుకుంటున్నాను. లైవ్ చాట్స్ ద్వారా మీతో నేను నేరుగా మాట్లాడడం, నేరుగా మీకు మంత్రోపదేశం, I mean మంత్రానికి సంబంధించినటువంటి ప్రక్రియ చేస్తూ మీ యొక్క సమస్యలను తీర్చడానికి ఇంకా ప్రయత్నం చేస్తాను. వీలైతే ప్రతిరోజు కూడా లైవ్ ప్రోగ్రాం, గురువారం ఇంకా అద్భుతమైనటువంటి లైవ్ ప్రోగ్రాన్ని చేద్దాం. ఆ రోజున మీరు ఏ సమస్యలు ఉన్నా కూడా వాటన్నిటినీ తొలగించుకోవడానికి గురువారం రోజున నేను మీకు సంబంధించినటువంటి లైవ్లో మంత్రాన్ని చదవడం జరుగుతుంటుంది. దాన్ని చూస్తే సరిపోతుంది మీకు. ఆ విధంగా మీ యొక్క సమస్యలను తీర్చడానికి RJU ASTRO ద్వారా అమ్మవారు ఈ అవకాశాన్ని కల్పించినందుకు నాకు చాలా అమ్మవారికి రుణపడి ఉంటాను. ఆ అమ్మవారు నన్నే ఎంచుకోవడం అనేటువంటిది ఏ జన్మలో చేసినటువంటి సుకృతమో అయి ఉండొచ్చు.
కాబట్టి అమ్మవారు చెప్పిన విధంగానే మీకు సందేశాలు అనేటువంటిది నేను ఇవ్వడం జరుగుతుంది. లైవ్లోకి వచ్చినప్పుడు ఇంకా మీకు ఎక్కువగా నేను ఈ యొక్క సంబంధించినటువంటి సమస్యలను తీర్చడానికి నాకు అవకాశం ఉంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.